యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. షాలేము రాజు శిష్యుడి యొక్క వింత బోధను చూపిస్తున్నాను మీకు ఒకసారి. ఈ వింత బోధ చూడండి. ప్రపంచంలో ఇంత అబద్ధముగా షాలేము రాజు యొక్క శిష్యులు బోధించిన రీతికి ఎవరు బోధించరండి. మీకు ఈ వీడియో చూడండి.
ఏం మాట్లాడాడంటే, పరిశుద్ధాత్మతోనూ పరిశుద్ధాత్మలోను బాప్తిస్మము అపోస్తులకు తండ్రి అయిన దేవుడు వాగ్దానం చేశాడు, వారు మేడగది మీద పొందారు, అది నేటి క్రైస్తవులు ఎవ్వరూ పొందలేరు అని ఇతడు వ్యాఖ్యానించాడు. తర్వాత ఐదు రకాల బాప్తిస్మాలు ఉన్నాయట. యోహాను మారు మనసు నిమిత్తం బాప్తిసం ఇచ్చాడట. ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రములో బాప్తీసం తీసుకున్నారట. తర్వాత మూడోది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం ఉందట, అది మనం తీసుకునేది. ఏం మాట్లాడాడంటే, పరిశుద్ధాత్మతోనూ పరిశుద్ధాత్మలోను బాప్తిస్మము అపోస్తులకు తండ్రి అయిన దేవుడు వాగ్దానం చేశాడు, వారు మేడగది మీద పొందారు, అది నేటి క్రైస్తవులు ఎవ్వరూ పొందలేరు అని ఇతడు వ్యాఖ్యానించాడు. తర్వాత ఐదు రకాల బాప్తిస్మాలు ఉన్నాయట. యోహాను మారు మనసు నిమిత్తం బాప్తీసం ఇచ్చాడట. ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రములో బాప్తీసం తీసుకున్నారట. తర్వాత మూడోది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం ఉందట, అది మనం తీసుకునేది. ఏం మాట్లాడాడంటే, పరిశుద్ధాత్మతోనూ పరిశుద్ధాత్మలోను బాప్తిస్మము అపోస్తులకు తండ్రి అయిన దేవుడు వాగ్దానం చేశాడు, వారు మేడగది మీద పొందారు, అది నేటి క్రైస్తవులు ఎవ్వరూ పొందలేరు అని ఇతడు వ్యాఖ్యానించాడు. తర్వాత ఐదు రకాల బాప్తిస్మాలు ఉన్నాయట. యోహాను మారు మనసు నిమిత్తం బాప్తీసం ఇచ్చాడట. ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రములో బాప్తీసం తీసుకున్నారట. తర్వాత మూడోది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం ఉందట, అది మనం తీసుకునేది. ఏం మాట్లాడాడంటే, పరిశుద్ధాత్మతోనూ పరిశుద్ధాత్మలోను బాప్తిస్మము అపోస్తులకు తండ్రి అయిన దేవుడు వాగ్దానం చేశాడు, వారు మేడగది మీద పొందారు, అది నేటి క్రైస్తవులు ఎవ్వరూ పొందలేరు అని ఇతడు వ్యాఖ్యానించాడు. తర్వాత ఐదు రకాల బాప్తిస్మాలు ఉన్నాయట. యోహాను మారు మనసు నిమిత్తం బాప్తీసం ఇచ్చాడట. ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రములో బాప్తీసం తీసుకున్నారట. తర్వాత మూడోది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం ఉందట, అది మనం తీసుకునేది. ఏం మాట్లాడాడంటే, పరిశుద్ధాత్మతోనూ పరిశుద్ధాత్మలోను బాప్తిస్మము అపోస్తులకు తండ్రి అయిన దేవుడు వాగ్దానం చేశాడు, వారు మేడగది మీద పొందారు, అది నేటి క్రైస్తవులు ఎవ్వరూ పొందలేరు అని ఇతడు వ్యాఖ్యానించాడు. తర్వాత ఐదు రకాల బాప్తిస్మాలు ఉన్నాయట. యోహాను మారు మనసు నిమిత్తం బాప్తీసం ఇచ్చాడట. ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రములో బాప్తీసం తీసుకున్నారట. తర్వాత మూడోది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం ఉందట, అది మనం తీసుకునేది.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి.
Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో చాలామంది అగ్ని బాప్తీసము ఉన్నది అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు అగ్ని బాప్తీసం పొందారా అనేటువంటి విషయాలు చాలామంది తెలియజేస్తూ ఉన్నారు. బైబిల్ ప్రకారము అగ్నిలో బాప్తీసం ఉందా, అగ్ని బాప్తీసం అంటే ఏమిటి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. లూకా సువార్త మూడో అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో, యోహాను నేను నీళ్ళలో మీకు బాప్తీసం ఇచ్చుచున్నాను, అయితే నాకంటే శక్తిమంతుడు ఒకడు వచ్చుచున్నాడు, ఆయన చెప్పుల వారు విప్పుటకు నేను పాత్రును కాను, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోను మీకు బాప్తీసం ఇచ్చును, ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది, ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి తన కొట్టులో గోధుమలను పోసి ఆరని అగ్నితో పొట్టు కాల్చివేయనని అందరితో చెప్పెను. ఒకరితో కాదు, అందరితో చెప్పుచున్నాడు. నేను నీళ్ళల్లో మీకు బాప్తీసం ఇచ్చుచున్నాను, అయితే నాకంటే శక్తిమంతుడు వచ్చుచున్నాడు, ఆయన చెప్పుల వారు విప్పుటకు నేను పాత్రును కాను, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోను మీకు బాప్తీసం ఇచ్చును. చాలామంది ఈ లేఖనాన్ని పట్టుకొని పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ బాప్తీసం అన్నాడు కదా, ఈ అగ్ని బాప్తీసము ఏమై ఉన్నది? చాలామందికి ఈ భావము తెలియక అగ్ని అగ్ని అగ్ని, ఒకడేమో అగ్ని, ఇంకొకడేమో జమదగ్ని, ఒకడేమో దహించగ్ని, మరొకడేమో జమదగ్ని. ఇక రోజు వీళ్ళు ఏమంటారంటే ఈ భావము తెలియక అగ్ని దిగిరా అగ్ని దిగిరా అగ్ని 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 అగ్ని. ఒకడుండే వైఎంసీలో ఉంటాడు, రోజు ఇదే గోల, అగ్ని అగ్ని అగ్ని. ముప్పై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి చాలామంది అగ్ని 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 అని అరుస్తూ ఉంటారండి. అగ్నిలో బాప్తిసం లేదు. అందుకే అక్కడ ఏమన్నాడంటే, ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రం చేసి తన కొట్టులో గోధుమను పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయనని అందరితో చెప్పిన. అగ్ని బాప్తిసం అంటే అర్థమైందంటే నరకం అండి. పరిశుద్ధాత్మలో బాప్తీసం ఇచ్చును. పరిశుద్ధాత్మలో బాప్తీసం పొందిన వాళ్ళు ఎవరంటే అపోస్తులకు దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు చేసిన వాగ్దానం అండి. అపోస్తులు పరిశుద్ధాత్మలో బాప్తీసం పొందాలని తండ్రి అయినటువంటి దేవుడు వాగ్దానం చేశాడు. అపోస్తులు పెంతెకోస్తు పండుగ దినమున వారు పరిశుద్ధాత్మతో నింపబడిన వారై ఉన్నారు. పరిశుద్ధాత్మలో వాళ్ళు బాప్తీసం పొందారు. మనకు పరిశుద్ధాత్మలో బాప్తీసం లేదు. ఈ వీడియోలో ఏమంటున్నాడంటే, మనము పాపక్షమాపణ నిమిత్తము బాప్తీసము పొందాలంట. ఇతను అంటున్నటువంటి మాట మీరు ఆ వీడియోని బాగా చూడండి. పాపక్షమాపణ నిమిత్తము బాప్తీసము పొందాలట. అంటే పాపక్షమాపణ నిమిత్తం బాప్తీసము పొందొద్దని బైబిల్ చెబుతుందా? అలాగనే అంటాడు ఈ వ్యక్తి, ఐదు బాప్తీసాలు ఉన్నాయని చెబుతున్నాడు డేవిడ్ పాల్. ఐదు బాప్తీసాలు ఉన్నాయట. ఐదు బాప్తీసాలు ఉన్నాయని నేను చెబుతున్నా, బైబిల్ చెబుతుంది. ఎప్పుడైనా నువ్వు బైబిల్ చదివితే నీకు అర్థమయ్యేది. ఈ వ్యక్తి బైబిల్ చదవలేదు. రెండోది, ఇతనికి బేసిక్ బైబిల్ ఏం తెలియదంటే ఒకటో కొరింథీ ఒకటో కొరింథీ అంటుండ. అయ్యా అలా అనకూడదు, కొరింథీలకు రాసిన మొదటి పత్రిక అనాలి. ఫస్ట్ నువ్వు బేసిక్ బైబిల్ తెలుసుకో. ఆ షాలేమురాజు శిష్యుడా, ఫస్ట్ బేసిక్ బైబిల్ తెలుసుకో. అయితే ఇక్కడ బైబిల్లో ఐదు బాప్తీసాలు మనం చూస్తున్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం ఒకటో వచనంలో, సహోదరులారా ఈ సంగతి మీకు తెలియకుండుట నాకిష్టం లేదు. అదేదనగా మన పితరులందరూ మేఘము క్రింద నుండిరి, వారందరూ సముద్రంలో నడిచిపోయిరి. అందరూ మోషేను పట్టి మేఘములోను సముద్రములోను బాప్తిస్మం పొందిరి. ఇజ్రాయేలీలు పొందిన బాప్తీసం. అయ్యా షాలేమురాజు శిష్యులారా శిష్యులారా తెలుసుకోండి, బైబిల్ నేర్పిస్తున్నా మీకు, ఇవి బేసిక్ పాఠాలు. ఈ వ్యక్తి అంటాడు పరిశుద్ధాత్మలో బాప్తీసము లేదట. అంటే ఈ వ్యక్తి పరిశుద్ధాత్మలో బాప్తీసం పొందాడట. ఎవరు? షాలేము రాజు, ఆయన శిష్యులు. సరే, రెండో బాప్తీసము మార్కు సువార్త ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో, నేను నీళ్ళల్లో మీకు బాప్తీసం ఇచ్చుతున్నాను కానీ ఆయన పరిశుద్ధాత్మలో మీకు బాప్తీసమును ఇచ్చునని చెప్పాను, ప్రకటించాను. ఎవరు? యోహాను. పరిశుద్ధాత్మలో బాప్తీసం అనేది యోహాను ఇవ్వలేదు. యేసు ప్రభు వారు శిష్యులు ఎవరికి కూడా పరిశుద్ధాత్మలో బాప్తీసం ఇచ్చినట్లేదు. వారు చేతులు ఉంచితే చేతులు ఉంచితే పరిశుద్ధాత్ముడు వచ్చాడు. అది పరిశుద్ధాత్మ బాప్తీసం కాదు. యేసు ప్రభు వారి శిష్యులకు యేసు ప్రభు వారు వాగ్దానం చేశాడు, మీరు జెరూషలేములో ఉండుడి, తండ్రి వాగ్దానము చేసినది పొందు వరకు మీరు ఇక్కడ ఉండుడి. పరిశుద్ధాత్మలో బాప్తీసం పొందింది యేసు ప్రభు వారి యొక్క శిష్యులు అనబడిన అపోస్తలులు వీరు మాత్రమే. అయితే ఈ పరిశుద్ధాత్మలో బాప్తిస్మము ఉన్నదని చెప్పుకునేటువంటి వాళ్ళు పరిశుద్ధాత్మలో బాప్తిస్మము గిన ఉంటే ఇచ్చే వ్యక్తి ఉండాలి. ఆ వ్యక్తి ఎవరు? యేసు ప్రభువారు భూమి మీద శరీరముగా ఉన్నప్పుడు ఆయన వీళ్ళకు చెప్పాడు, మీరు పరిశుద్ధాత్మలో బాప్తీసం పొందుదురు. యోహాన్ అంటాడు, నా వెనక వచ్చువాడు శక్తిమంతుడు, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నిలోను బాప్తీసం ఇచ్చును. ఆయన మాత్రమే సాధ్యము. యేసు ప్రభువారు మాత్రమే పరిశుద్ధాత్మలో బాప్తీసం ఇస్తాడు. యేసు ప్రభువారు శిష్యులు ఎక్కడికి వెళ్ళి పరిశుద్ధాత్మలో బాప్తీసము ఇవ్వలేదు. ఇది రెండో బాప్తీసం. మూడవది మారు మనసు నిమిత్తము.
నేను నీళ్ళల్లో మీకు బాప్తీసం ఇచ్చుచున్నాను, అయితే నా వెనక వచ్చువాడు నాకంటే శక్తివంతుడు, ఆయన చెప్పులు విప్పుటకైనను మోయుటకై నేను పాత్రుడు కానని ఆయన పరిశుద్ధాత్మలో అగ్నిలో బాప్తీసం ఇచ్చాడు. ఇది యోహాను ఇచ్చిన బాప్తీసము. మారు మనసు నిమిత్తము బాప్తీసం ఇచ్చాడు ఈయన. మత్తయి సువార్త నాలుగో అధ్యాయంలో ఈ లేఖనం ఉంటుంది. అలాగే అపోస్తులైన పౌలు పంతొమ్మిదో అధ్యాయము నాలుగో వచనంలో, అందుకు పౌలు యోహాను తన వెనక వచ్చువాడు అనగా యేసునందు విశ్వాసముంచవలెనని ప్రజలతో చెప్పుచు మారు మనసు విషయమై బాప్తిసం ఇచ్చెను. పౌలు చెబుతున్నాడు యోహాను శిష్యులకి. ఆ పట్టణానికి వచ్చినప్పుడు, అయ్యలారా మీరు పరిశుద్ధాత్మను పొందారంటే పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న విషయం మాకు తెలియదు. అయితే మీకు ఎవరు బాప్తీసం ఇచ్చారు అంటే, ఎలా బాప్తీసం పొందారంటే మేము మారు మనసు నిమిత్తం బాప్తీసం పొందామని చెప్పారు. అప్పుడు పౌలు వారి మీద చేతులుంచినప్పుడు వారి మీదకి పరిశుద్ధాత్ముడు వచ్చాడు. అది పరిశుద్ధాత్మ బాప్తీసం కాదు, అది పరిశుద్ధాత్మ బాప్తీసము యేసు ప్రభు వారి యొక్క శిష్యులు పొందారు. ఉదాహరణకి సమరయులు అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయంలో వారు దేవుని వాక్యాన్ని అంగీకరించారు. అపోస్తులు చేతులు ఉంచినప్పుడు వారి మీదకి పరిశుద్ధాత్ముడు వచ్చాడు. ఈ వరము కూడా అపోస్తులు మాత్రమే చేతులు ఉంచితే పరిశుద్ధాత్ముడు వస్తాడు, అందరూ కాదు. తీమోతి, తీతు, బర్నబా, మార్కు, తుకీకు, తెత్తియు వీళ్ళందరూ ఉంచితే రాడు. ఈవెను అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయంలో సమరయులు దేవుని వాక్యమును అంగీకరించినప్పుడు యోహాను, పేతురు జెరూషలేములో సమరయులు దేవుని వాక్యం అంగీకరించారని వారు వచ్చి చేతులు ఉంచితే వీరి మీదకి, సమరయుల మీదకి పరిశుద్ధాత్ముడు వచ్చాడు. ఫిలిప్పు చేతులు ఉంచితే పరిశుద్ధాత్ముడు రాడు, ఎందుకంటే ఈయన పరిచారకుడు, అపోస్తులు కాదు ఫిలిప్పు, ఈయనకు అధికారం లేదనమాట. అందుకని ఈ యొక్క యోహాను శిష్యులు మారు మనసు నిమిత్తము వాళ్ళు బాప్తీసం పొందినప్పుడు పౌలు గారు చెప్పాడు, అయితే మీరు పాపక్షమాపణ నిమిత్తము బాప్తీసం పొందమని చెప్పాడు. వారు పాపక్షమాపణ నిమిత్తము బాప్తీసం పొందాను. అపోస్తుల కార్యము రెండో అధ్యాయం ముప్పై ఎనిమిది వచనంలో పేతురు మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడైన యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందండి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. ఇది నాలుగో బాప్తీసం. పాపక్షమాపణ నిమిత్తం బాప్తీసం పొందమంటే బైబిలు ఈ వ్యక్తి అంటాడు పాపక్షమాపణ నిమిత్తం బాప్తీసం పొందాలట అట. అంటే ఈయన పొందలేదు, ఈయన పరిశుద్ధాత్మలో పొందాడట. మీరు ఆలోచన చేయండి. షాలేము రాజు అనబడిన వ్యక్తికి బేసిక్ బైబిల్ తెలియదండి. ఆయన శిష్యులకు బేసిక్ బైబిల్ తెలియదు. వాళ్ళకు తెలిసింది ఒక్కటే, బూతు పదాలు మాట్లాడటమే తెలుసు. ఉపయోగించేది బూతు పదాలు, స్వరసొత్తులు, ఇవి తప్ప వారికి మరి ఒక భాష రాదు. వారికి లేఖనాలా లేదు, ఏ బైబిల్ స్కూల్లో జాయిన్ అయ్యారా లేదు, బైబిల్ ట్రైనింగ్ చేశారా లేదు, ఇదంతా కూడా లేదు. మరలా అంటాడు అగ్ని బాప్తీసం అంటే అగ్ని బాప్తీసం అంటే అగ్నిలో బాప్తీసం ఉన్నదంటాడు అతను. మరి మత్తయి సువార్త మూడు పదకొండులో మారు మనసు నిమిత్తం నేను నీళ్ళల్లో మీకు బాప్తీసం ఇచ్చున్నాను, ఆయనతే నా వెనక వచ్చువాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనా నేను పాత్రును కాను. ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నిలోను అగ్నితోను మీకు బాప్తీసం ఇచ్చాను. బైబిల్లో అగ్నితో ఎవరికి బాప్తీసం ఇచ్చినట్టు లేదు. పరిశుద్ధాత్మలో అపోస్తులు బాప్తీసం పొందారు. అగ్నితో బాప్తీసం ఇచ్చినట్లే. అగ్నితో బాప్తీసం ఇస్తే కాలిపోతారు. అగ్నితో బాప్తీసం ఇస్తే కాలిపోతారు. అగ్ని అంటే ఏంటి? పరిశుద్ధాత్ముడు అగ్ని కాదు, అగ్ని వలె అని వ్రాయబడింది. పావురం కాదు, పావురం వలె. ఇక్కడ ఏమనింది అంటే అగ్నితోను అన్నాడు, అగ్ని వలె అనలేదు. పరిశుద్ధాత్మలోను అగ్నితోను మీకు బాప్తిసం ఇచ్చారు. అగ్నితోను అంటేనే నరకము అని దాని యొక్క అర్థము. తర్వాత ఆయన చేట ఆయన చేతిలో ఉన్న ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయునని వారితో చెప్పెను. చూసారా దీని యొక్క భావము? ఆరని అగ్నిగంధము అగ్నితోటి పొట్టును కాల్చివేయును అంటే అగ్ని బాప్తిసమే అది. పొట్టును కాల్చివేయనంటే అగ్ని బాప్తిసం అంటే బాప్తిసం కాదు, అగ్నితో కాల్చివేయను. అందుకే అందుకే వీరు బైబిల్ సరిగ్గా చదవరు. మత్తయి సువార్త మూడో అధ్యాయం పదకొండో వచనం చదివావు, కానీ పన్నెండో వచనం చదివితే ఆ అగ్ని బాప్తిసం గురించి వ్రాయబడింది. సహోదరులారా, ఈ షాలేము రాజు అనబడిన శిష్యులకి బేసిక్ బైబిల్ తెలియదు. మరలా చెబుతున్నా, వీరికి బేసిక్ బైబిల్ తెలియకుండా ఏదేదో మాట్లాడుతున్నారు. దయచేసి షాలేము రాజు యొక్క శిష్యులు కానీ షాలేము రాజు కానీ మీరు బేసిక్ పాఠాలు తెలుసుకోవాలి. ఈయనంటాడు పాపక్షమాపణ నిమిత్తము బాప్తీసం పొందాలట, అంటే ఈయన పొందలేదు ఇంకా బాప్తీసం. ఇది ఆయన బైబిల్ యొక్క బోధ. ఎందుకంటే నడిపించే నాయకుడికే బేసిక్ బైబిల్ తెలియనప్పుడు ఆయన శిష్యులకి ఏం తెలుస్తుంది? దయ్యము సైకిల్ మీద ఎక్కింది, ఇవే తెలుసు ఆయనకు. ఆ పిట్ట కథలు చెప్పటము, కల్పనా కథలు చెప్పటము, ఆ అమాయక ప్రజలను మోసం చేస్తూ వాళ్ళ దగ్గర డబ్బు సంపాదించుకొని మంచి స్థలాలు కొనుక్కొని కార్లు కొనుక్కొని అమాయక ప్రజలను మోసం చేసి సంపాదించుకునే డబ్బు అది. దేవుని వాక్యము చెప్పి కాదు, సత్యవాక్యము చెప్పి కాదు, అన్ని కథలు. ఏమైనా అంటే దెయ్యము సైకిల్ మీద ఎక్కిందంట. ఇటువంటి కథలు చెప్పి బ్రతుకుతూ జీవనోపాధి చేస్తున్నటువంటి వ్యక్తి. అయ్యల్లారా, మీరు సత్యము తెలుసుకొని ఆ యొక్క బోధలో నుంచి మీరు బయటపడాలని ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. అందరికీ శుభాభివందనములు.